అల్పకాలం అనుభవించేది ఏముంది జీవితం మనకి? మనం అనుకుంటాం కానీ ఏదో సుఖపడిపోతున్నామని, ఏం సుఖం లేదండి. శరీరానికి ఏ రోగం ఎప్పుడు తటస్థం అవుతుందో తెలియదు మనకి. సడన్గా ఏదో ఒక రోగాన బారిన పడుతుంది శరీరం. మనకి ఇన్కన్వీనియంట్గా ఉంటుంది. ఏంటి బాడీ అంతా ఒక రకంగా ఉంటుంది, మునుపుట్లా లేదని బాధ అనేది రాగానే డాక్టర్ దగ్గరికి వెళ్తాం. ఏంటి డాక్టర్ గారు నాకు 2-3 రోజులుగా ఏదోలా ఉంది అంటే, ఏదో వైరస్ నీ శరీరంలోకి ఎంటర్ అయింది, ఏదో రోగం నీ శరీరానికి అంటుకుంది, అందుకే నీ శరీరం డ్యామేజ్ అవుతుంది. అక్కడి నుంచి మందులు అలవాటు చేస్తాం బాడీకి, మెడిసిన్స్, డాక్టరు మందులు, డాక్టరు మందులు.